సుల్తానాబాద్ సహకార సంఘం కార్యాలయంలో అంతర్జాతీయ సహకార దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుల్తానాబాద్ సహకార సంఘం అధ్యక్షుడు శ్రీ గిరి శ్రీనివాస్ ఏడు రంగుల సహకార జెండాను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సుస్థిర అభివృద్ధికై ప్రతి సంవత్సరం జూలై మొదటి శనివారం అంతర్జాతీయ సహకార దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని తెలియజేశారు. రైతుల కొరకే ఈ సహకార జెండాలు ఏర్పడ్డాయని, రైతులకు సేవలను అందిస్తూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్న సహకార సంఘాల అభివృద్ధి బాటలో నడుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీఈఓ సంతోష్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
నిరుపేదలను నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం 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 సదా జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం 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 జయం. దోపిడి నుండి దీన జనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం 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 సదా జయం. అన్నదాతలకు వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతికి జయం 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 సదా జయం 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 సదా జయం. సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం.
ప్రపంచ దేశాలన్నీ జెనీవాలో సమావేశమైనప్పుడు జూలై మొదటి శనివారంను అంతర్జాతీయ అంతర్జాతీయ సహకార దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మా సుల్తానాబాద్ సహకార సంఘంలో పతాక సహకార పతాకాన్ని ఆవిష్కరించి అంతర్జాతీయ సహకార దినోత్సవాన్ని ఇలా మా సహకార సంఘ ఉద్యోగులు మరియు సహకార సంఘ సభ్యుల మధ్యలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇలా ఈ సహకార వ్యవస్థ అనేది ప్రపంచ దేశాలు ప్రపంచం నలుమూలల బలోపేతమై ఉన్నది. ఇలా ప్రపంచ దేశాలే కానీ, కార్మిక సంఘాలే కానీ, ఇవాళ చిన్న కుల వృత్తులే కానీ అన్నీ కూడా ఈ సహకార వ్యవస్థ కిందనే కొనసాగుతూ ఉన్నాయి. ఇలా ఈ సహకార వ్యవస్థ ఎంతో బలోపేతమైతే దేశాలన్నీ కూడా, సంబంధ వర్గాలన్నీ కూడా దాని కింద వర్ధిల్లుతాయి. అందుకోసం సహకార వ్యవస్థను దాదాపు మన నెహ్రూ గారు భారతదేశంలో ప్రారంభించి ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మన కరీంనగర్ జిల్లాలో తీసుకున్నట్టయితే కేడీసీసీ బ్యాంక్ ఆధ్వర్యంలో సహకార సంఘాలన్నీ నూట ముప్పై సహకార సంఘాలన్నీ లాభాల బాటలో ప్రయాణిస్తూ సహకార సంఘ సభ్యులకు అందరికీ సేవలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ సహకార గొడుగు కింద చేనేత కావచ్చు, కుల వృత్తులు కావచ్చు, కుమ్మరి కావచ్చు, కమ్మరి కావచ్చు, మరి గీత పారిశ్రామిక సంఘాలు కావచ్చు, అన్నీ కూడా ప్రతి కుల వృత్తి కూడా ఈ సహకార సంఘం గొడుగు కిందనే పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ సహకార సంఘంలో పని సభ్యులందరూ కూడా భేద పేద ధనిక అనే వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సాయం చేసే వీలు కల్పించిన వ్యవస్థ ఈ సహకార వ్యవస్థ. ఈ సహకార వ్యవస్థను ప్రతి ఒక్కరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సహకార వ్యవస్థ ప్రతి ఒక్కరికి కూడా ఫలాలను అందించడంలో ముందుంటుందని తెలియజేస్తూ ఇవాళ అంతర్జాతీయ సహకార శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.